ఏమండి, సర్వేలు సర్వేలు చేయించుకోవటం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా బాగా తెలిసిందండి. సీక్రెట్ సర్వే చేయించుకోవటంలో ఇతను కూడా దిట్ట అనిపించుకున్నాడు. మనం ఇప్పుడు దాకా సర్వే చేయించుకోవటం చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికి తెలుసు అని మనం అనుకున్నాం కదా, లేదు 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 పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రూట్లో ఉన్నారు, ఆ సర్వే అనే రూట్లో ఉన్నారు. అతను ఎంత తెలివైనోడంటే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా అతను తీసుకున్న ప్రతి నిర్ణయం కావచ్చు, ప్రతి చర్య కావచ్చు, ప్రతి కార్యక్రమం కావచ్చు, చాలా స్మార్ట్ వర్క్, చాలా తెలివిగా చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే అతను ఒక సర్వే చేయించాడు ఈ మధ్యకాలం. ఆ సర్వే ఎవరి మీద చేయించాడు తెలుసా? జనసేనలో నగ్గినటువంటి ఇరవై ఒక్క మంది శాసనసభ్యుల మీద, ఇద్దరు ఎంపీల మీద కూడా అతను సర్వే చేయించాడు. చాలా రహస్య సర్వే, చాలా సీక్రెట్ సర్వే. ఈ ఇరవై ఒకటి ప్లస్ రెండు ఇరవై మూడు మంది ఎలా ఉన్నారు, ప్రజలకు అందుబాటులో ఉన్నారా లేరా, నిజాయితీగా పనిచేస్తున్నారా లేదా, అవినీతికి పాల్పడుతున్నారా లేకపోతే నీతిగా పనిచేస్తున్నారా, పదవిని పార్టీని అడ్డు పెట్టుకుని సొంత కార్యక్రమాలు చేస్తున్నారా, సెటిల్మెంట్లు చేస్తున్నారా, ప్రజల్లో వీళ్ళకి అసలు ఎంతవరకు పేరుంది, ప్రజలు వీళ్ళని ఎంతవరకు అభిమానిస్తున్నారు, గౌరవిస్తున్నారు, నమ్ముతున్నారు, ఇలాగా అనేక కోణాల్లో సీక్రెట్ సర్వే ఒకటి చేయించుకున్నారు. ఆ సర్వే నివేదిక అంతా ఆయన టేబుల్ మీద ఉంది. ఈ సర్వేలో ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరు జనసేన ఎమ్మెల్యేల మీద బ్యాడ్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. అది ఆయన దగ్గర పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ నెల పదిహేనో తారీఖు దాటిన తర్వాత ఈ ఇరవై ఒక్క మంది ప్లస్ ఆ ఇద్దరు ఎంపీలు ఇరవై ముగ్గురిని కూడా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో పదిహేను నిమిషాలు ముఖాముఖిగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు అప్పుడు ఈ చిట్టా బయట పెడతాడు. నువ్వు నియోజకవర్గంలో ఏం చేసావు ఏంటి అని మామూలుగా అడిగి అతను చెప్పింది విన్న తర్వాత ఇతను సర్వే బయట పెట్టి, మరి ఇదిగో నీ మీద ఈ రిపోర్ట్ ఉంది, ఈ రిపోర్ట్ ఉందని చెప్పేసి ముఖాముఖిగా తేల్చేస్తాడు. అవసరమైతే చర్యలు తీసుకున్నా కూడా వెనకడుగు వేయడు. ఎంచేతంటే అతను నీతిగా ఉన్నాడు, ఎమ్మెల్యేలు కూడా నీతిగా ఉండమంటున్నాడు, అతను కష్టపడుతున్నాడు, ఎమ్మెల్యేలు కూడా కష్టపడమంటున్నాడు. అందులో ఏ మాత్రం తేడా వచ్చినా సహించడు, ఊరుకోడు. రేపు పదిహేను తర్వాత చూడండి, ఈ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో మీరే చూడండి. Thank you.